ఇలా వీడియో తీసుకోవాలి కానీ నాకు సగం వీడియోలు మొత్తం ఈ మైక్ మైక్ గురించి చెప్పుడే. అసలు అంత పర్ఫెక్ట్గా కంటెంట్ ఏం లేదు. నాది ఎప్పుడు సోదే ఉంటుంది కదా, అదే సోది అవుతుంది కదా అని నేను నేను ఎగ్జైట్మెంట్ కొద్దీ మంచిగా చేద్దాం అనుకున్నాను. సో అది ఏందో డిఫరెంట్గా అయిపోయింది. ఏంది అలా డిఫరెంట్గా వస్తుంది ఇది లొల్లుది ఇదే కనిపిస్తుంది అలా కొత్తగా యాంగిల్ చేంజ్ అయింది, మస్తు అనిపిస్తుంది. ఇట్లా ఏ రోజు రాలే నేను వీడియో తీసినప్పుడు. మస్తు పర్ఫెక్ట్గా వస్తుంది వీడియో ఇలా క్లారిటీగా. నా ఫేస్ హైలైట్ అవుతుంది, బ్యాక్గ్రౌండ్ కూడా హైలైట్ అవుతుంది, మంచిగా వస్తుంది. లైటింగ్ మెయిన్ లైటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎంత మంచి కెమెరా అయినా ఉండని, ఎంత మెగా పిక్సెల్ అయినా ఉండని, దానికి సంబంధమే లేదు. లైటింగ్ మెయిన్ లైటింగ్ లైటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే, అంటే I mean ఆ సిచ్యువేషన్కి మీరు రికార్డ్ చేసే సిచ్యువేషన్కి కెమెరాకి లైటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మీ క్వాలిటీ అనేది వీడియో మంచిగా వస్తుంది. సో నాకు ఇప్పుడు జరిగింది కూడా అదే, నేను షాక్ అయినా కూడా ఏంది ఎన్నాళ్ళు ఏంది ఇంత మంచిగా వస్తుంది ఇంద్ర వీడియో అని నేను అనుకుంటున్నా. అయితే నేను అదే షాక్ అయినా. సో ఇది జరుగుతుంది, చూద్దాం, మంచి కంటెంట్ చేద్దాం. ఇదే అవుతుంది అసలు చెప్పడం తప్పించి చేసుడైతే లేదు. ఇదే సోది చెప్తున్నావు కదా నువ్వు కానీ పాపం కొందరు సబ్స్క్రైబర్లు అనుకుంటారు, మరి తప్పట్లేదు, ఏం చేయాలి మరి. ఇదే సోది ఇదే వినిపించుడు అవుతుంది. చూద్దాం ఏమైతుంది. ట్రై కొత్తగా ట్రై చేస్తాం. కొత్తగా ట్రై చేయడానికి చుట్టి తీసుకుందాం అనుకున్నా, ఎక్కడికైనా పోదాం అనుకుంటున్నా, కానీ టైం తీసుకోవాలి. మండే ప్లాన్ చేస్తున్నా, మండే రోజు పోవాలి. మండే రోజు ఎక్కడికి పోవాలో కూడా అర్థం చూద్దాం. నాకు ఆ రోజు ఎట్లయినా చేసి మంచి వీడియో మంచి వీడియో తీయాలి. పోయినందుకు ఒక రోజు మొత్తం అలా రెండు మూడు రోజులు అయ్యే అన్ని వీడియో తీసుకోవాలనుకుంటా, కానీ అసలు నేను ఏ రోజు అనుకుంటానో ఆ రోజు అసలే కావు, అసలు అన్నీ ఆనం అనిపిస్తాయి. ఓకే ఇప్పుడు తీసుకుందామా ఒక లొకేషన్ లేకపోతే ఇంకా దేని గురించి తీసుకున్న తర్వాత నాకు ఒక రెండు వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఏం మళ్ళీ ఇదే పోస్ట్ చేస్తే ఎవడు చూస్తాడు ఇది అన్న ఫీలింగ్ వస్తుంది. ఇదే భయం నాకు. సో చూద్దాం ఏమైద్దో.